Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నిన్న మా ట్యూషన్లో సరదాగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా పిల్లలు చిన్న చిన్న ప్రాజెక్టులు చేశారండి. మన దేశం ఎలా ఎదిగింది, ఏ ఏ రంగాల్లో ఎంత బాగా ఎదిగింది అనేది మీకు ఈ వీడియోలో చూస్తారు. మొట్టమొదటిగా ప్రసాద్, ఎయిత్ స్టాండర్డ్, సాంకేతిక రంగంలో దేశం ఎంత బాగా ఎదిగిందో ఒక చిన్న మోడల్ రూపంలో తీసుకొచ్చాడు. అదేంటంటే ఇస్రో రాకెట్ సైన్స్కి సంబంధించిన రాకెట్ని డిజైన్ చేసి మనం ఎన్ని రకాల ప్రాజెక్ట్ చేశాము, ఎంత సక్సెస్ అయ్యాం, ఏమేం రాకెట్స్ లాంచ్ చేశాం, శాటిలైట్ రంగంలో మనం ఎంత ఎదిగామనే దాని గురించి ఒక మోడల్ రూపంలో తయారు చేసి ఎగ్జిబిట్ చేశాడు. ఇదంతా కూడా చాలా తక్కువ టైంలో అప్పటికప్పుడు అనుకున్న చిన్న హ్యాండ్మేడ్ ప్రాజెక్ట్ అండి. ఎక్కడ అడ్వాన్స్ టెక్నాలజీ వాడకుండా కేవలం హ్యాండ్మేడ్ మోడల్ ఇది. ఆ నెక్స్ట్ వచ్చేది వీరేష్. మన భారతదేశం ఖనిజాలకు, నదులకు, అడవులకు, పాడి పంటలకు, చాలా రకాల ప్రకృతి వనరులకు పుట్టినిల్లు. వాతావరణం సమతుల్యత మన దేశంలో ఉన్నంత బాగా ఎక్కడా ఉండదు. అలాంటి మన భారతదేశాన్ని జాగ్రఫికల్గా ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొంటూ మనకున్న వనరుల్ని చక్కగా కాపాడుకుంటూ ఎంత బాగా మన భారతదేశ మోడల్ని తయారు చేశాడో చూడండి. ఈ మోడల్లో మీకు ఉత్తరాన హిమాలయాలు కరిగిపోకుండా గ్లోబల్ వార్మింగ్ని తగ్గించుకుంటూ ఎఫారెస్టేషన్ చేసుకుంటూ కాపాడుకుంటున్నాం. ఎక్కడైతే మనకి నదులు తగ్గిపోతూ అంతరించిపోతూ వస్తున్నాయో ఆ నదుల్ని నీటిని సద్వినియోగపరుచుకుంటూ చివరి వరకు కూడా వాటిని కాపాడుకుంటూ వాటిని అనుసంధానిస్తూ పంట పొలాలకు ఉపయోగపడేలా చేస్తున్నాం. అలాగే మనకున్న ఈస్ట్ అండ్ వెస్ట్రన్ ఘాట్స్ ఆ రెండింటినీ కూడా కాపాడుకుంటూ ప్రకృతి వైపరీత్యాల్ని అడ్డుకుంటున్న వాటిని కాపాడుకుంటూ మనం మనుగడ సాగిస్తున్నాం. అలాగే భారతదేశానికి సంబంధించి అటు ఇటు ఉన్న చిన్న చిన్న దీవులను కూడా మనం పరిరక్షిస్తూ పర్యాటక రంగంలో ఎంత అభివృద్ధి సాధిస్తున్నామో కూడా తెలిసిన విషయమే. ఇది చిన్న ట్రిబ్యూట్ ఫర్ ఇండియన్ ఆర్మీ అండి. వీరేష్కి ఆర్మీ అంటే చాలా ఇష్టం. అందుకని ఆర్మీకి సంబంధించిన కాలనీలో ఉండే ఫ్లాగ్ హాయిస్ట్ పాయింట్ ఎలా ఉండొచ్చు మోడల్ రూపంలో మనకి చూపించాడు. అక్కడ సెలబ్రేట్ చేస్తారని చూపించాడు. ట్యూషన్లో కీర్తి అని ఇంకొక అమ్మాయి కూడా ఉందండి. తను కూడా చార్ట్ అది ప్రిపేర్ చేసింది ఇండిపెండెన్స్ డేకి సంబంధించి. కాకపోతే ఏంటంటే లాస్ట్ మినిట్లో దాంట్లో వాటర్ పడిపోవడంతో పాపం తను డిసప్పాయింట్ అయ్యి తీసుకురాలేదనమాట. నెక్స్ట్ వచ్చి Moksha and Geethika. Indian model, Indian political map, ఆఖరికి బాబు సూర్యకార్తిక్ కూడా చిన్న చిన్న ఫ్లాగ్స్ పట్టుకుని వచ్చేసాడు, నేను కూడా చూపిస్తాను అని. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మా ట్యూషన్లో స్టూడెంట్స్ని ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ స్కూల్లో బాగా చేసుకున్నారా, ఏమైనా మోడల్ చేశారా లేదా అని అడిగి ఏదో ఒక చిన్న మోడల్ చేయండి అంటే విత్ ఇన్ వన్ టూ అవర్స్లో వాళ్ళు ఇవన్నీ రెడీ చేసుకుని కూడా తీసుకొచ్చేసారండి. ఉన్న తక్కువ టైంలో చాలా ఫాస్ట్గా బాగా చేశారు కదా. వాళ్ళ మోడల్స్ ఒక్క చిన్న వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, వాళ్ళకి ఇది కావాలి అది కావాలి అని ఏమీ ఉండదు.
చక్కగా వాళ్ళ టాలెంట్ మనం చూడొచ్చు. జస్ట్ మనం సపోర్ట్ చేస్తే చాలు. ఇప్పటికి ఇదే మా small video. Please like, share and subscribe Kushi sisters. Happy
Happy Independence Day!
Next.
Jai Hind!
Start.
Subscribe Kushi Sisters!
Bye bye చెప్పండి.
Bye!